Hello friends, ఈరోజు మన టాపిక్ జీకే జనరల్ నాలెడ్జ్ నుంచి ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఇవి రిపీటెడ్గా అడిగే ప్రశ్నలు, చాలా జాగ్రత్తగా వినండి. వీటికి సంబంధించిన వీటికి రిలవెంట్గా ఉన్న బిట్స్ కూడా ఈరోజు మనం చూద్దామండి. ఫస్ట్ వన్, విజయ్ ఘాట్ అని ఎవరి సమాధికి పేరు? విజయ్ ఘాట్ అని ఎవరి సమాధికి పేరు? లాల్ బహదూర్ శాస్త్రి అండి. లాల్ బహదూర్ శాస్త్రి సమాధి పేరు విజయ్ ఘాట్. అలాగే అంబేద్కర్ గారి యొక్క సమాధి పేరు అంబేద్కర్ చైత్యభూమి, చైత్యభూమి. మహాత్మా గాంధీ యొక్క సమాధి పేరు ఏంటంటే రాజ్ ఘాట్, రాజ్ ఘాట్. ఇందిరాగాంధీ సమాధి పేరు శక్తిస్థల్, శక్తిస్థల్. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్, శబ్దాలను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? శబ్దాలను అంటే సౌండ్, ధ్వని, అకౌస్టిక్స్ అంటారు. అకౌస్టిక్స్, అకౌస్టిక్స్ అంటే శబ్దాలను లేదా ధ్వనిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని అకౌస్టిక్స్ అంటారు. కాంతిని అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఆప్టిక్స్ అంటారు. Optics, acoustics, optics. Next, ఏ యుగంలో మానవుడు స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని జీవించడం ప్రారంభించాడు? ఏ యుగంలో? నవీన శిలాయుగంలో మానవుడు స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని జీవించడం మొదలుపెట్టాడు. నెక్స్ట్, కోడిగుడ్డు తెల్ల సొనలో ఉండే ప్రోటీన్ ఏమిటి? కోడిగుడ్డు తెల్ల సొనలో ఉండే ప్రోటీన్ ఆల్బుమిన్. గుడ్డులో ఉండే ప్రోటీన్ అని అడుగుతాడు, ఆల్బుమిన్. గుడ్ల కోసం పెంచే కోళ్లను ఏమంటారు? లేయర్స్ అంటారు, లేయర్స్. ఇక్కడ తెల్ల సొనలో ఉండే ప్రోటీన్ ఆల్బుమిన్. పచ్చ సొనలో ఉండే క్రొవ్వు పదార్థం ఏంటంటే కొలెస్టెరాల్, కొలెస్టెరాల్ ఇది క్రొవ్వు పదార్థం. ఓకే, పెంకులో ఉండేది కాల్షియం కార్బోనేట్. పెంకులో ఉండేది అంటే గ్రుడ్డు పెంకులో ఉండేది కాల్షియం కార్బోనేట్. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, జాతీయ వారసత్వ జంతువు ఏది? మనందరికీ తెలిసిందే, ఏనుగు. కానీ శాస్త్రీయ నామం అడిగితే మనం ఏం చెప్తాం? శాస్త్రీయ నామం ఎలిపస్ మ్యాక్సిమస్. ఏనుగు యొక్క శాస్త్రీయ నామం ఎలిపస్ మ్యాక్సిమస్. ఇది రెండు వేల పది అక్టోబర్ ఇరవై రెండున ప్రకటించారు. మన జాతీయ వారసత్వ జంతువు ఏనుగని రెండు వేల పదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండున ప్రకటించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏనుగులను రక్షించడానికి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని ఒక ఒక ప్రాజెక్టుని పదమూడు రాష్ట్రాల్లో ప్రారంభించారు. ఆ పదమూడు రాష్ట్రాల్లో మన ఏపీ కూడా ఉంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఏనుగు యొక్క శాస్త్రీయ నామం ఎలిపస్ మ్యాక్సిమస్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అక్బర్ ఆస్థానంలోని ప్రసిద్ధ గాయకుడు ఎవరు? అక్బర్ ఆస్థానంలోని ప్రసిద్ధ గాయకుడు ఎవరు? తాన్సేన్. తాన్సేన్. అక్బర్ సమాధి ఎక్కడుంది అని అడుగుతాడు. ఆగ్రాలో ఉంది. ఆగ్రా ఉత్తరప్రదేశ్, అంటే తాజ్మహల్ దగ్గరలో ఆగ్రా అనే ప్రాంతంలో అక్బర్ యొక్క సమాధి ఉంది. ఓకే, నెక్స్ట్, ట్రకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ట్రకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది అంటే కన్నుకి, కన్ను కన్నుకి ట్రకోమా అనే వ్యాధి వస్తుంది. నెక్స్ట్, సోడియం లోహాన్ని దేనిలో నిల్వ చేస్తారు? సోడియం లోహాన్ని దేనిలో నిల్వ చేస్తారు అంటే కిరోసిన్లో నిల్వ చేస్తారు, కిరోసిన్. నెక్స్ట్, భారతీయ సంగీతానికి ఆధారమైన వేదము ఏది? భారతీయ సంగీతానికి ఆధారమైన వేదము సామవేదము, సామవేదము. ఓకే, నెక్స్ట్, భారతీయ రిజర్వ్ బ్యాంకును ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ థర్టీ ఫైవ్. అయితే ఈ బ్యాంకింగ్ వ్యవస్థను పరిచయం చేసింది ఎవరు అని అడిగితే ఆంగ్లేయులు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆంగ్లేయులు ఆంగ్లేయులు ఈ బ్యాంకు అనే వ్యవస్థను పరిచయం చేసింది ఆంగ్లేయులు. చాలా ఇంపార్టెంట్ అని పెట్టి గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఉన్న భారతీయ బ్యాంకులలో అతి పురాతనమైన బ్యాంక్, ఓల్డెస్ట్ బ్యాంక్ ఏంటని అంటే అలహాబాద్ బ్యాంక్. అలహాబాద్ బ్యాంక్ ఇది పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరంలో స్థాపించారు. ఇప్పుడున్నటువంటి బ్యాంకుల్లో అతి పురాతనమైన బ్యాంక్ ఏంటంటే అలహాబాద్ బ్యాంక్. ఈ రిజర్వ్ బ్యాంక్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్ ఫస్ట్న ప్రారంభిస్తే నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఫస్ట్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన దీన్ని జాతీయం చేశారు. ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే ముంబైలో ఉంది. ఓకే, ముంబైలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇవి బ్యాంకుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్, సంవత్సరంలో పగలు రాత్రి సమానంగా ఉండే రోజు ఏది? సమానంగా ఉండే రోజు మార్చ్ ఇరవై ఒకటి. మార్చ్ ఇరవై ఒకటి అదే రోజున ప్రపంచ అటవీ దినోత్సవం కూడా మార్చ్ ఇరవై ఒకటినే. ఆ ఇరవై ఒకటినే అంతర్జాతీయ వర్ణ వివక్ష నిర్మూలన దినం కూడా మార్చ్ ఇరవై ఒకటి. మార్చి ఇరవై రెండున ప్రపంచ నీటి దినోత్సవం, ఇరవై మూడు ప్రపంచ వాతావరణ దినోత్సవం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలండి. మార్చి ఇరవై కూడా గుర్తుపెట్టుకోవచ్చు, పిచ్చుకల దినోత్సవం, ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. ఓకే, ఇరవై ఒకటి ప్రపంచ అటవీ దినోత్సవం, ఇరవై ఒకటి అంతర్జాతీయ వర్ణ వివక్ష నిర్మూలన దినం కూడా ఇరవై ఒకటినే. ప్రపంచ నీటి దినోత్సవం మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు ప్రపంచ వాతావరణ దినోత్సవం. ఇక్కడ ఇరవయో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పిచ్చుకలు, అడవికి వెళ్ళి నీటిని తాగాయంట. నీటిని తాగితే అక్కడ వాతావరణం చాలా బాగుంది అని గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. సో ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ఇరవై నుంచి మనం గుర్తుపెట్టుకుంటే దాని కంటిన్యూషన్ ఇరవై ఒకటి అటవీ దినోత్సవం, తర్వాత వాటర్ డే, తర్వాత క్లైమేట్ డే. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, హైదరాబాదులో నిజాం కళాశాలను ఎప్పుడు ప్రారంభించారు? పద్దెనిమిది వందల ఎనభై ఏడు. హైదరాబాదులో నిజాం కళాశాలను ఎప్పుడు ప్రారంభించారంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడు. నెక్స్ట్, నిజాం కాలంలో హాలీ సిక్కా అనే రూపాయిని ప్రవేశపెట్టినది ఎవరు? ఎవరండి? సాలార్జంగ్. సాలార్జంగ్ మ్యూజియం కూడా ఉంది కదా హైదరాబాద్లో, అది గుర్తుపెట్టుకోవచ్చు. హాలీ సిక్కా అనే రూపాయిని ప్రవేశపెట్టింది సాలార్జంగ్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై రెండులో గాంధీ అంబేద్కర్ మధ్య కుదిరిన ఒప్పందం పేరు? గాంధీ మరియు అంబేద్కర్ మధ్య కుదిరిన ఒప్పందం పేరు ఏమిటంటే పూనా ఒప్పందం. పూనా ఒప్పందం. నైన్టీన్ థర్టీ వన్లో గాంధీ ఇర్విన్ వడంబడిక అనేది ఒకటి జరిగింది. నైన్టీన్ థర్టీ ఫైవ్లో భారత ప్రభుత్వ చట్టం, నైన్టీన్ థర్టీ నైన్లో రెండవ ప్రపంచ యుద్ధం. ఓకే, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, నారాయణ శతకం రచించిన కవి ఎవరు? నారాయణ శతకం రచించిన కవి బమ్మెర పోతన. బమ్మెర పోతన. నెక్స్ట్, పెన్సిల్ బ్యాటరీలలో ఉపయోగించే ఖనిజం ఏమిటి? ఏంటండి? పెన్సిల్ బ్యాటరీలలో ఉపయోగించే ఖనిజం గ్రాఫైట్. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు న్యాయపరమైనవి కావున అవి తెలిపే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ త్రీ. ఆర్టికల్ త్రీ ప్రకారం ఆదేశ సూత్రాలు న్యాయపరమైనవి కావు అని ఆర్టికల్ చెబుతుంది. అయితే ఇక్కడ ఆదేశిక సూత్రాలు ఏ దేశం నుంచి స్వీకరించబడ్డాయి అన్నప్పుడు ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్ దేశం నుంచి తీసుకోవడం జరిగింది. ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్. అలాగే ప్రాథమిక హక్కులు అనేవి కూడా ఉన్నాయి. ప్రాథమిక హక్కులు అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోవచ్చు. Thank you.